ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలు అనగానే మొదట మనకు గుర్తుకు వచ్చేది తిరుపతి. అంత ప్రఖ్యాతి చెందినటువంటి శ్రీ వెంకటేశ్వర దేవాలయము తిరుపతిలో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణ, ఇతరత్ర పక్క రాష్ట్రాలన్నిటి కూడా తిరుపతి అనేది కేంద్రంగా ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్లో తిరుపతితో పాటు మిగతా దేవాలయాలు కూడా కీలకంగా ఉన్నాయి. కాణిపాకం కానీ, శ్రీకాళహస్తి కానీ, శ్రీశైలం కానీ, బెజవాడ కనకదుర్గ కానీ. ముఖ్యంగా బెజవాడ కనకదుర్గ దేవాలయానికి సంబంధించుకుంటే శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు బెజవాడలో కొలువుదీరారు. కృష్ణా నది తీరాన వెలిసినటువంటి ఈ అమ్మవారు భక్తులందరినీ కోరినటువంటి కోరికలు తీర్చి కొంగు బంగారంగా ప్రసిద్ధిగాంచారు. దుర్గామాతను మహిషాసుర మర్దినిగా కూడా పిలుస్తారు. మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని వధించినందునే అమ్మవారికి ఆ పేరు వచ్చిందంటూ కూడా పేర్కొనబడింది. ముఖ్యంగా దసరా నవరాత్రుల వేడుకలను vijayawada నగరంలో ఘనంగా నిర్వహిస్తారు. దుర్గామాతను 9 రోజుల పాటు ప్రత్యేక రూపాలలో అలంకరించి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తారు. సో విజయదశమి రోజున కృష్ణానదిలో తెప్పోత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తారు. సో ఇలాంటి ఘనమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి vijayawada kanakadurgamma ఆలయం ఎప్పుడు నిర్మించారు, ఎవరు నిర్మించారు, అసలు ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి, అమ్మవారు అక్కడ ఎలా కొలువుదీరారనేటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలను ఒక్కసారి మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఆలయంలో అమ్మవారు స్వయంభువుగా వెలిసిందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాక స్త్రీ శక్తి పీఠాలలో ఈ యొక్క ఆలయం ఒకటి. పూర్వం కీలుడనే యక్షుడు కృష్ణానది తీరంలో దుర్గాదేవి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేశాడట. దానితో అమ్మవారు సంతోషించి వరము కోరుకోమని అడగగా ఆయన, అమ్మ నువ్వు ఎప్పుడూ మా హృదయస్థానంలో కొలువుండేటువంటి వరం ప్రసాదించమని అడిగాడట. అది విన్న అమ్మ చిరునవ్వుతో, సరే, నువ్వు ఎంతో పవిత్రమైనటువంటి ఈ కృష్ణానది తీరంలో పర్వత రూపుడవై ఉండు, నేను కృతాయుగంలో అసుర సంహారం తర్వాత నీ కోరిక తీరుస్తాను అని చెప్పి ఆమె అక్కడి నుంచి అంతర్ధానమైందంట. ఇక కీలుడు పర్వత రూపుడై అమ్మవారి కోసం ఎదురు చూడసాగాడు. తర్వాత లోకాలను కబలిస్తున్నటువంటి మహిషాసురుని వధించి కీలుడు కీర్చినటువంటి వరం ప్రకారం మహిషావర్ధినిగా రూపంలో ఇంద్రకీలాద్రి పైన వెలిసింది. తదనంతరం ప్రతిరోజు ఇంద్రాది దేవతలంతా ఇక్కడికి వచ్చి దేవిని పూజించడం మూలంగా ఆ యొక్క కీలాద్రికి ఇంద్రకీలాద్రిగా పేరు వచ్చిందని చెప్తారు. అమ్మవారు కనకవర్ణ శోభితురాలై ఉండటం వల్ల అమ్మవారికి కనకదుర్గ అనేటువంటి నామం కూడా వచ్చింది. ఆ తర్వాత ఇంద్రకీలాద్రిపై పరమేశ్వరుడిని కూడా కొలువుంచాలనే ఉద్దేశంతో బ్రహ్మదేవుడు శివుని గురించి శతస్వమేఘ యాగం చేశాడు. దీంతో సంతుష్టుడైన శివుడు ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడు. అలా వెలిసినటువంటి స్వామిని బ్రహ్మదేవుడు మళ్ళీ కదంబ పుష్పాలతో పూజించడం వల్ల స్వామివారికి మల్లికార్జునుడు అనే పేరొచ్చిందని ఒక కథ ఉంది. అయితే మరో గాథ ప్రకారం ద్వాపర యుగంలో అర్జునుడు పాశుపతాస్త్రం కోసం ఇంద్రకీలాద్రిపై ఉగ్ర తపస్సు చేయగా తనని పరీక్షించడానికి శివుడు కీరకుడిగా వచ్చి అర్జునుడితో మల్లయుద్ధం చేసి అర్జునుని భక్తికి మెచ్చి పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించాడు. స్వామి అక్కడ మల్లయుద్ధం చేశాడు కాబట్టి మల్లికార్జునుడిగా పిలువబడుతున్నాడు అనేటువంటి కథ మరొకటి ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శించినటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యులు జ్యోతిర్లింగం అదృశ్యంగా ఉండటం గమనించి అమ్మ ఆలయ ఉత్తర భాగాన మల్లికార్జునుని పునఃప్రతిష్ఠించారు. మహారౌద్రంగా ఉన్న అమ్మవారిని ఆలయంలో శ్రీచక్ర యంత్ర ప్రతిష్ఠ చేసి శాంతింపజేశారు. అప్పటి నుంచి అమ్మ పరమశాంత స్వరూపిణిగా భక్తులకు దర్శనమిస్తుంది. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే స్వామివారికి దక్షిణంగా అమ్మవారు కొలువై ఉన్నారు. కనకదుర్గ అమ్మవారికి అతి ప్రీతిపాత్రమైనటువంటి ఈ శరన్నవరాత్రుల ఉత్సవాలు. అప్పుడు చాలా భక్తులు కూడా ప్రతిష్టాత్మకంగా ఎంతో భక్తి పార్వస్యంతో అమ్మవారికి పూజలు చేస్తారు. భవానీ మాలలు కూడా వేసుకొని చాలామంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చి తమ యొక్క మొక్కులను చెల్లించుకుంటారు.